ఇప్పుడు జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ తో నేను లెహెంగా ఎలా కటింగ్ చేయాలి అనేది చూపిస్తాను. దీంతో మనం ఈజీగా లెహెంగా అనేది ఎలా కటింగ్ చేయాలి అనేది చాలా ఈజీగా చూపిస్తాను. ఓకేనా? 4.5 వచ్చింది. సో దీన్ని నేను ఏం చేస్తానంటే ఫస్ట్ ఇలాగా 4 మడతల కింద పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఏదైనా ఓకేనా, మనకి లెహెంగా కానీ అంబ్రెల్లా ఫ్రాక్ ఏది కటింగ్ చేయాలి అన్నా కూడా మనకి ఇక్కడ ప్లేస్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి. ఓకేనా? టేబుల్ మీద కటింగ్ చేయాలి అంటే కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ ఇక్కడ వేసుకుని కటింగ్ చేయొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. హాయ్ అండి, welcome to our channel Nihal ladies fashion. ఇప్పుడు నేను జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ తోటి లెహెంగా బ్లౌజ్ అంటే లెహెంగా అంబ్రెల్లా లెహెంగా ఎలా కటింగ్ చేయాలి అనేది చూపిస్తాను ఈ వీడియోలో. సో వీడియోని అయితే మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే, ఎందుకు అనేసి అంటే నేను లాస్ట్ 1 year back అనమాట జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ తో లెహెంగా అలాగే పెప్లం టాప్ బ్లౌజ్ కుట్టి నేను డిజైన్ చేసిన బ్లౌజెస్ అని లెహెంగా సెట్స్ అని చెప్పి వీడియో అయితే షేర్ చేశాను, షార్ట్ వీడియో. దానికి మంచి రెస్పాండ్ వచ్చిందనమాట. 1.5 మిలియన్ వ్యూస్ అయితే వచ్చినాయండి. చాలా మంది కామెంట్ చేశారు, బ్లౌజ్ కటింగ్ చూపించండి, స్టిచ్చింగ్ చూపించండి, లెహెంగా కటింగ్ చూపించండి అని చెప్పి. నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశానండి. మనం లెహెంగాలు ఎక్కడ తీసుకోవాలి పోస్ట్ చేశాను, ఎలా తీసుకోవాలి అనేది చెప్పాను. అలాగే బ్లౌజ్ కటింగ్ చూపించాను, స్టిచ్చింగ్ కూడా చూపించాను. ఇప్పుడు లెహెంగా అంబ్రెల్లా లెహెంగా అనమాట, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ తో మనం ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు యూజ్ అవుతుంది కంపల్సరీగా. ఇదేంటి అంటే నేను 4.5 మీటర్స్ అయితే క్లాత్ తీసుకున్నానండి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్. దీనికి మనకి లైనింగ్ వచ్చేసరికి ఏంటి అంటే లైనింగ్ కూడా అంతే, నేను 5.5 అయితే లైనింగ్ తీసుకున్నాను. ఇదేంటి అంటే పాలిస్టర్ తీసుకున్నాను. మీకు ఏది ఇక్కడ దొరికితే అది తీసుకోండి. క్రేఫ్ పనిచేస్తుంది, లేదు అంటే సాటిన్ అయినా యూజ్ చేయొచ్చు. సాటిన్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి క్రేఫ్ అయినా ఓకే సరిపోతుంది. ఓకేనా? మనం ఇలా సారీ మడత అనేది పెట్టేసుకోవాలండి. సారీ మడత ఇలా 4 మడతల కింద పెట్టుకుని చాలా ఈజీ అనమాట అంబ్రెల్లా కటింగ్ అనేది. మనకి ఏంటి అంటే ఈ క్లాత్ ని హ్యాండిల్ చేయడం తెలియాలి, దాంతో పాటు మనకి పర్ఫెక్ట్ మెజర్మెంట్ పర్ఫెక్ట్ గా కటింగ్ చేయడం అనేది తెలిసింది అంటే కనుక మనం అంబ్రెల్లా కటింగ్ అనేది చాలా ఈజీగా చేయొచ్చు. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, నేను చూపిస్తాను మీకు. ఓకేనా? ఈజీయే కదా, దాని గురించి గ్రిప్ అనేది తెలిసినప్పుడు మనకి ఈజీ అవుతుంది, ఏదైనా కూడా అంతేనండి. ఓకే, ఇలా 4 మడతల కింద పెట్టి ఇప్పుడు నేను ఇక్కడ కటింగ్ అనేది చేసేస్తాను. 4 సైజ్ అయితే తీసుకున్నానండి, నడుం సైజ్. మనప్పుడు లెహంగా లెంత్ ఎంత కావాలి అనేది తెలియాలి. నేను మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది కూడా వీడియో చేశానండి, ఒకసారి వెళ్ళి చూడండి. లెహంగా లెంత్ అండ్ నడుం లూజు మనకి కంపల్సరీగా కావాలి. ఓకేనా? లెంత్ అంటే లెహంగా పొడవు ఎంత తీసుకుంటాం అనేది తెలియాలి, మన నడుం లూజ్ ఎంత కావాలి అనేది తెలియాలి. ఇక్కడ నాకు నడుం లూజ్ వచ్చేసరికి 34 తీసుకుంటున్నానండి. ఓకేనా? లెంత్ వచ్చేసరికి 40 తీసుకుంటున్నాను. ఓకేనా? లెంత్ అయితే మాత్రం 40 తీసుకుంటున్నాను. అంటే పొడవు వచ్చేసరికి 40, లూజ్ వచ్చేసరికి 34. ఓకే, దాన్ని బట్టి మనం ఇక్కడ లెహంగా అనేది కటింగ్ చేసేసుకుందాము. ఈ మనకి ఈ సర్కిల్ అనమాట, ఈ పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ లో మనం నడుం కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ పాయింట్ లో ఈ పాయింట్ కానీ, ఈ పాయింట్ కానీ, ఆ పాయింట్ కానీ, ఆ పాయింట్ కానీ, ఈ 4 పాయింట్లో ఎక్కడైనా కూడా మనం నడుం సైజు, నడుముకి లూజ్ ఎంత కావాలి అనేది అక్కడ చెక్ చేసుకోవాలి ఎప్పుడైనా కూడా లెహంగా కటింగ్ చేయాలి అనుకున్నప్పుడు.
ఓకేనా? మనకి ఇక్కడ నాకు నడుం సైజ్ ఎంత కావాలి అన్నానంటే 34 అన్నాను కదా, 34/4 అనమాట. అంటే బై 4 అనేసి అంటే మనకి ఎంత వస్తుందండి, 8.5 వస్తుంది అండి. ఇప్పుడైతే మనం ఎలా అంటే ఇక్కడ నుంచి మనకి ఇప్పుడు మనకి నడుము లూజ్ కావాలి కాబట్టి నడుము లూజ్ ఏంటి అంటే ఇలాగే ఈ సర్కిల్ ఇలా కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ సర్కిల్ కటింగ్ చేయాలి కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తాను, ఇది అర్థం కాకపోతే ఒకసారి ఫస్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని 5.5కి కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నాను అనమాట, ఒక పావు ఇంచు జస్ట్, అంటే 6 ఇంచులకి కూడా ఒక పావు ఇంచు అనేది తగ్గించి నేను ఇక్కడ పెడుతున్నాను చూడండి. మార్కింగ్ అనేది నేను అంతా కూడా లెవెల్ చేశాను. ఈ పాయింట్ అనేది ఇక్కడే ఉంచాను. ఇక్కడ ఉంచి మొత్తం ఇదంతా కూడా జరిపాను అనమాట. జరిపితే మనకి రౌండ్ సర్కిల్ అనేది వచ్చేస్తుంది. ఇదిగో ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చింది కాబట్టి దీన్ని ఇక్కడ మనం దీన్ని కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి ఎంత వస్తుందో కూడా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఓకేనా? 8.5కి ఒక పావు ఇంచు అనేది వచ్చింది, సరిపోతుంది అనమాట. 34 ఇంచులు. ఎందుకు అంటే మనకి ఎంత ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా ఉంటే సరిపోద్ది నడుము దగ్గర, ఎందుకంటే ఎగ్జాక్ట్ గా మనం 34 తీసుకుంటున్నాం కాబట్టి 34 కరెక్ట్ గా సరిపోద్ది. ఓకేనా? ఇదిగో సరిపోయిందా? 8.5 ఇక్కడికి వచ్చిందండి. ఒక పావు ఇంచు ఖర్చులోకి వేస్తాం కాబట్టి ఇలా మొత్తం అంటే 34 సైజ్ నడుము అనమాట. ఓకేనా? ఇది నడుము లూజ్ అయితే చెక్ చేసుకున్నాము. మనం లెంత్ అనేది చెక్ చేసుకుందామండి. అంటే బ్లౌజ్ సారీ లెహంగా లెంత్ అనమాట. లెంత్ వచ్చేసరికి 40 అన్నాను కదా, 40 అయితే మనం ఇక్కడ ఏంటంటే నడుం పట్టి తీసుకోవాలి కదా. నడుం పట్టి ఏంటి అంటే కొంతమంది అయితే ఒక 1 ఇంచ్ పెడతారు, కొంతమంది 2 ఇంచెస్ పెడతారు. మాక్సిమం 2 ఇంచెస్, అంతకు మించి ఎక్కువ అసలు ఎవరు పెట్టకూడదు. 1.5 కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ కస్టమర్ ఎవరైనా కూడా నాకు ఇంతే కావాలి, 1 ఇంచే కావాలి, 1.5 కావాలి అంటే వాళ్ళు ఎలా అడిగారు సేమ్ అలా పెట్టాలి. లేదు అనుకుంటే మనం ఒక 2 ఇంచెస్ అనేది పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను ఏంటి అంటే ఒక 1.5 ఇంచ్ అనేది మాత్రమే పెడుతున్నానండి. అంటే మనకి 40 లెంత్ కావాలి కదా, ఆ 40 లెంత్లో నుంచి ఒక 1.5 తీసేయాలన్నమాట. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 40లో నుంచి ఒక 1 ఇంచున్నర మైనస్ చేసుకుని ఇక్కడ లెంత్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక 1 ఇంచు 1.5 తగ్గిస్తాను కదా, మనకి ఎంత అవుతుంది అంటే 38.5, అంటే 38.5 మనం లెంత్ అనేది చెక్ చేసుకోవాలి. ఆ 38.5కి లెంత్కి కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే 39 ఇక్కడ కటింగ్ చేసుకుంటే సరిపోద్ది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు కటింగ్ చేస్తామంటే మనం కింద జిగ్జాగ్ చేస్తాం కదా, ఒకవేళ ఇది జిమ్మిచు ఫ్యాబ్రిక్ కాబట్టి జిగ్జాగ్ చేస్తున్నాము. ఏదైనా క్లాత్ మనం తిరిగేసి కుట్టాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉండాలి. ఎందుకంటే మనం నార్మల్గా మిషన్ మీద కుట్టినా లేదు జిగ్జాగ్ చేయాలి అన్నా కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది కంపల్సరీ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ నుంచి పెట్టుకుంటానంటే కనుక ఈ లెంత్ కూడా మీరు ఒకసారి క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. నేను 38 పెడతాను అన్నాను కదా, 38కి ఈ 5.5 అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి 5.5 యాడ్ చేసుకుంటే ఎంత వస్తుంది అంటే 43.5 వస్తుంది. టోటల్ లెంత్ వచ్చేసరికి మనకి 43.5 అయితే కావాలి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడైతే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చింది కదా. దీన్ని ఈ పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ అలాగే ఉంచుకోవాలి, 43.5.
ఇలా ఇదే ఈ అంబ్రెల్లా కటింగ్ అంటే ఇదేనండి లెహంగా. మనకి ఇలా ఈ కింద వేసి ఇలా నేను మొత్తం ఇదంతా కూడా అంటే ఈ లెంత్ ఎంత కావాలి అనేది నేను కంప్లీట్గా లెంత్ అయితే చెక్ చేశానండి. అదంతా కూడా మనకి ఎంత లెంత్ కావాలి అంత అనమాట. ఒకవేళ ఈ సైడ్ కానీ ఆ సైడ్ కానీ మ్యాక్సిమం ఎప్పుడైనా పన్నా తగ్గినా కూడా జాయింట్లు పడతాయి. ఇప్పుడైతే నాకు పెద్దగా జాయింట్లు ఏం పడలేదు, ఇక్కడ చిన్న జాయింట్ వచ్చింది అనమాట అంతే. మిగతాదంతా కూడా సేమ్ యాజ్ it is గా వచ్చేసింది ఇప్పుడు. ఓకేనా? ఇదిగో ఇలా కటింగ్ చేసుకుని ఇక్కడ చిన్న టాకాలు పెట్టుకోవాలి. ఇక్కడ చిన్న టాకాలు పెట్టేసి కటింగ్ చేస్తున్నాను అనమాట. ఇదేనండి అంబ్రెల్లా లెహంగా కటింగ్ అంటే మనం ఏ క్లాత్ కటింగ్ చేయాలి అన్నా కూడా ఇంతే. ఇప్పుడు మనకి ఆ క్లాత్ మిగిలింది కదా, సో ఆ క్లాత్ ఏంటి అంటే నడుం పట్టీకి వాటికి యూజ్ చేస్తాం. ఓకేనండి, నేనైతే అంబ్రెల్లా ఎలా కటింగ్ చేయాలి అనేది అయితే చూపించాను క్లియర్గా మీకు. ఇది నేను ఎలా స్టిచ్ చేయాలి అనేది పార్ట్ 2లో చూపిస్తాను. మెయిన్ పార్ట్ ఏదైతే ఉందో అది ఎలా కటింగ్ చేశానో సేమ్ లైనింగ్ కూడా అలాగే కటింగ్ చేయాలి. ఇప్పుడు నేను ఇంకా లైనింగ్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఇది కూడా మనం అంబ్రెల్లాయే కటింగ్ చేసుకోవాలి. ఓకేనా? సేమ్ ఇదే మెజర్మెంట్ అనమాట. ఓకేనా? ఒక 2 ఇంచెస్ అనేది మైనస్ చేసుకోండి. నేను ఇప్పుడు ఈ లెంత్ అనేది ఎంత తీసుకున్నానో దాని మీద ఒక 2 ఇంచెస్ తగ్గించుకుని మనం లైనింగ్ అనేది కటింగ్ చేసుకుని మనం ఈజీగా కటింగ్ చేసేయచ్చు. అయితే ఇప్పుడు నడుం పట్టి తీసుకోవాలి కదా, నడుం పట్టి ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను నేను. నడుం పట్టి ఎంత అంటే 34 అన్నాను కదండి. సో నడుం పట్టి ఎప్పుడు కూడా స్ట్రైటే తీసుకోవాలి, క్రాస్ అయితే తీసుకోకూడదు. ఏంటి అంటే నాకు 1.5 ఇంచ్ వరకు నేను పట్టి పెట్టుకుంటున్నాను కదా, 1.5 ఇంచ్ అంటే ఇదిగోండి ఒక 1.5 ఇంచు అంటే 2 సైడ్స్ వచ్చేటట్టుగా కటింగ్ చేస్తున్నాను. 1.5 1.5 ఎంత 3 ఇంచెస్ అవుతుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకుందాం. హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుని 3.5 అయితే ఇక్కడ మనం కటింగ్ చేసేసుకుందాము. చేసిన తర్వాత ఇప్పుడు ఇది నాకు లెంత్ అనేది సరిపోదు మ్యాక్సిమం, ఎందుకంటే నడుము సైజ్ వచ్చేసరికి 34 కావాలి కదా. 4 అంటే ఇక్కడ నేను రెండే తీసుకుంటున్నాను కదా, రెండు లెంత్లు అనేవి తీసుకుంటున్నాను. 34 సైజ్ కాబట్టి దాన్ని రెండు భాగాలు చేసి 17 వస్తుంది. 17 వస్తే ఆ 17కి మనం ఒక 1.5 ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకోవాలి, 18.5. ఓకేనా? 1.5 ఇంచ్ అంటే 2 ఇంచులైనా కూడా పెట్టుకోవచ్చండి, ఎందుకంటే మనకి లోపల ఖర్చు అనేది ఎక్కువ పెడతాం. ఖర్చు ఎక్కువ పెట్టకపోతే పీస్ పీస్ కింద గట్రా వచ్చేస్తుంది. సో అందుకని నేను 2 ఇంచెస్ వరకు పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు నేను ఈ ఒరిజినల్ పీస్ ఏదైతే ఉందో దాని మీద అటాచ్ చేసి సేమ్ మన లైనింగ్ బ్లౌజ్ ఎలా అయితే జాయింట్ వేసుకుంటామో సేమ్ ఫస్ట్ ఇలా అనేది, అంటే లెంత్ ఎక్కువైపోద్దండి. బాగా లెంత్ ఎక్కువైనా కూడా వీడియోస్ అయితే చూడరు కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను ఎలా స్టిచ్చింగ్ చేయాలి పర్ఫెక్ట్గా అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్స్ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నేను చేసిన ఈ కటింగ్ ఎలా ఉంది అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్స్ని ఫాలో చేయండి. అలాగే ఒకవేళ మీరు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను వీడియో పెట్టిన ప్రతిసారి వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? Thank you.